హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manasa Devi Marriage Bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు రెండు సంబంధాలు వచ్చాయండి, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాలు వచ్చేసి శ్యామల గారండి. శ్యామల గారు 1980లో జన్మించారు. 1వ తారీఖు 10వ నెలలో జన్మించారు శ్యామల. శ్యామల హైట్ వచ్చేసి 5.5, చదువు వచ్చేసి ఇంటర్మీడియట్ అండి. శ్యామల గారు ఉండేది వచ్చేసి తాడేపల్లిగూడెంలో ఉంటారు. కులం వచ్చేసి రజక చాకలి వాళ్ళు. అమ్మాయికైతే పిల్లలు లేరు, విడాకులు అయింది. శ్యామలకు పిల్లలు లేరండి, విడాకులు అయిపోయింది. శ్యామలకు పిల్లలు లేరండి, విడాకులు అయిపోయింది. సో ఈ శ్యామలకి ఏంటంటే ఇల్లరికం సంబంధమైన వీళ్ళు కోరుకుంటున్నారు. కుల పట్టింపులు ఏవీ లేవండి. సో వీళ్ళ క్యాస్ట్లో ఉన్నా పర్వాలేదు, ఏ కులమైనా పర్వాలేదు, కుల పట్టింపులు అయితే శ్యామల గారికి. సో 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరున్నా కూడా ఒకవేళ ఇల్లరికం వెళ్ళాలనుకుంటే ఈ ప్రొఫైల్ మీకు మంచి సూటబుల్ మ్యాచ్. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి పల్లవి గారు 1989లో జన్మించారు. పల్లవి గారు సో 7వ నెలలో జన్మించారు, 21వ తారీఖు జన్మించారు. పల్లవి గారు హైట్ వచ్చేసి 5.3 అండి. చదువు వచ్చేసి డిగ్రీ. విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు. విజయనగరంలో ఉంటారు. వీళ్ళ కులం వచ్చేసి కమ్మ చౌదరీస్ అండి. ప్రైవేట్ జాబ్ చేస్తుంది అమ్మాయి. పల్లవి గారు ప్రైవేట్ జాబు చేస్తుందండి. పల్లవి గారికి కూడా విడాకులు అయిపోయింది, పిల్లలు లేరు కాబట్టి ఇల్లరికం వెళ్ళినా పర్వాలేదు, లేదంటే మీ ప్రొఫైల్ నచ్చినట్టయితే ఆ అమ్మాయి మీ దగ్గరికి రావడానికైతే సిద్ధంగా ఉంది. అండ్ పల్లవి గారికి కుల పట్టింపులు ఏవీ లేవండి, ఏ కులం అయినా వీళ్ళు చేసుకుంటారు. డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయ్యి ఉండాలి, అంటే ఏజ్ మినిమం అమ్మాయి ఏజ్ కన్నా ఒక 2-3 ఇయర్స్ పెద్దగా ఉంటే సరిపోతుంది. ప్లస్ ఏదైనా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ జాబ్ కంపల్సరీ ఉంటే వీళ్ళు ఒప్పుకుంటారు పల్లవి గారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి కమ్మ. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.